శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతరాలు. రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. కథ విందాము. సినిమా చూస్తున్నంతసేపు సైలెంట్గా కూర్చునే ఉంది వేదవతి. మధ్యలో రెండు మూడు సార్లు పలకరించబోయాడు రవికాంత్. వేదవతి ముక్తసరిగా సమాధానం చెప్పి ఊరుకుంది. సినిమా మొదలైన పావు గంటకే దాని మీద ఆసక్తి పోయింది రవికాంత్కి. హీరోయిన్ సెల్ ఫోన్లో మాట్లాడుతూ లాంచీ మీద అటూ ఇటూ తిరుగుతూ హడావిడి చేయటం తప్ప కథ ఏమీ లేదు. రవికాంత్ సీటు మీద వెనక్కి జారిగిలబడి వేదవతి వంక చూశాడు. ఆమె అతనితో మాట్లాడే ప్రసక్తే లేనట్లు శ్రద్ధగా సినిమా చూస్తోంది. రవికాంత్కి అక్క హితబోధ గుర్తొచ్చింది. ఒరేయ్ మరదలు, నువ్వు ఏ సినిమాకో షికారుకో వెళ్ళండి, పిల్లల్ని వెంటకు తీసుకెళ్ళొద్దు, మీరిద్దరే వెళ్ళండి. ఇద్దరే అయితే తప్పనిసరిగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, మీ మధ్య సాన్నిహిత్యం ఏర్పడుతుంది అన్నది. కానీ వేదవతి ధోరణి చూస్తే అంత త్వరగా సన్నిహితంగా వచ్చేటట్లు లేదు. ఇంటర్వెల్ అయ్యింది. అందరూ బయటికి వెళుతున్నారు. దాహం వేస్తోంది, కూల్ డ్రింక్స్ తెస్తాను, నీకేది కావాలి? లేచి నిలబడుతూ అన్నాడు. నాకు పెప్సీ తీసుకురండి అన్నది. అంత ఖచ్చితంగా ఆమె తన ఇష్టం చెప్పటం అసంతృప్తిగా అనిపించింది రవికాంత్కి. మీ ఇష్టం, మీకు ఏది ఇష్టమైతే నాకు అదే ఇష్టం అన్నట్లయితే బాగుండేది అనుకున్నాడు. ఆమెకి పెప్సీ, తనకు మాజా తీసుకొచ్చి సీట్లో కూర్చున్నాడు. సినిమా మొదలయ్యింది. వేదవతి మళ్లీ సినిమాలో లీనమయ్యింది. రవికాంత్ సహనం తెచ్చిపెట్టుకుని చూశాడు. సినిమా అయిపోయింది. ఇద్దరు స్కూటర్ మీద ఇంటికి తిరిగొస్తున్నారు. సినిమా గురించి ఏమైనా మాట్లాడుతుందేమో తన అభిప్రాయం చెబుదామనుకున్నాడు. కానీ ఆమె మాట్లాడే ప్రయత్నం ఏమీ చేయలేదు. ఇంటికి వచ్చేదాకా మౌనంగానే ఉంది. స్కూటర్ స్టాండ్ వేసి లోపలికొచ్చారు. సుజయ్ కంప్యూటర్ ముందు కూర్చుని కీబోర్డ్ నొక్కుతున్నాడు. మీరు భోంచేసి పడుకోండి, నాకు ఆకలిగా లేదు అని వేదవతి బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకుంది. సుజయ్, భోంచేశావా? లుంగి కట్టుకుంటూ అడిగాడు రవికాంత్. లేదు డాడీ, మీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు సుజయ్. ఇంతసేపు ఎందుకున్నావు, తినేయకపోయావా? నిన్నటిదాకా మీరొచ్చే వరకు ఆగమన్నారు, ఇప్పుడేమో తినేయమంటున్నారు. మీకోసం ఆగాలా మానాలా? ఏదో ఒకటి చెప్పండి డాడీ, మాటి మాటికి మార్పులు నాకు గిట్టవు అన్నాడు సుజయ్. రవికాంత్ మనసు చివుక్కుమంది. భోజనం చేయకుండా ఆగటం తన మీద ప్రేమతో కాదు, తాను చెప్పాడు కాబట్టి ఆగాడు. తాను బజారు నుంచి వచ్చేసరికి కొడుకు భోంచేసి పడుకుంటే ఏదో బాధగా ఒంటరిగా ఉండేది. అందువల్ల తాను వచ్చే వరకు ఆగమనేవాడు. అంతేకాని తప్పనిసరిగా ఆగాల్సిన పని లేదు. ఎదుటివారి మనసు అర్థం చేసుకుంటే చాలు అనుకున్నాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ నువ్వు కూడా రా సుజయ్ పిలిచాడు రవికాంత్. సుజయ్ వచ్చి కూర్చున్నాడు. తమ్ముడు ఏడ్రా, ఇంకా రాలేదా అడిగాడు. లేదు డాడీ, ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉన్నదట, వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాడు అన్నాడు సుజయ్. ఆ తర్వాత సంభాషణ జరగలేదు. సుజయ్ అడిగిన దానికి సమాధానం చెప్తాడు. తనకి తానుగా ఏమీ మాట్లాడడు. భోజనమైన తర్వాత సుజయ్ తన రూంలోకి వెళ్ళిపోయాడు. రవికాంత్ బెడ్రూమ్కొచ్చి పడుకున్నాడు. ఒకే ఇంట్లో ఉంటున్నా తల్లి ఒకచోట, తండ్రి ఒకచోట, పిల్లలు ఒకచోట, ఎవరి లోకం వాళ్లది. అరమరికలు లేకుండా కాసేపు మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది.
ప్రేమలు లేవు, అభిమానాలు లేవు. రవికాంత్ నిట్టూర్చాడు. వాళ్ళు అలా అవ్వటానికి కారణం ఎవరు? నువ్వు కాదా? అంతరాత్మ నిలదీసింది. అవును నేనే, అక్షరాలా నేనే అనుకున్నాడు రవికాంత్. అతనికి జరిగిపోయినవన్నీ గుర్తొచ్చాయి. పెళ్లినాటికి వేదవతి ఇంటర్ వరకే చదువుకుంది. రవికాంత్కి వేళకి అన్నీ అమర్చి పెట్టడం, ఇంటి పనంతా చేయడం, పిల్లల్ని చూసుకోవడం చేసేది. ఆమె చేసే చిన్న చిన్న పొరపాట్లనే భూతద్దంలో చూసి విమర్శించేవాడు. కాఫీ తాగగానే కప్పులు తీసి కడగలేదని ఇలాంటివే చిన్న చిన్న కారణాలకే నిలదీసేవాడు. తనలో పొరపాట్లను వేదవతి ఎత్తి చూపిస్తే ఒళ్ళు మండిపోయేది. తనని తప్పు పట్టడం సహించలేకపోయేవాడు. రాను రాను వేదవతి విసిగిపోయి అతనికి సమాధానం చెప్పటం మానేసింది. దృష్టి చదువు వైపు మరల్చుకుంది. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా డిగ్రీకి కట్టింది. పరీక్ష ఫీజు కట్టడానికి రవికాంత్ అతి కష్టం మీద ఒప్పుకునేవాడు. ఎప్పుడైనా ఇంట్లో చెయ్యలేక బయటికెళ్ళి టిఫిన్ తీసుకురమ్మంటే పొదుపు గురించి గంటసేపు లెక్చర్ ఇచ్చేవాడు. వేదవతికి తినాలనే ఇచ్చా చచ్చిపోయి ఊరుకునేది. వేదవతి డిగ్రీ అయిపోగానే కాన్వెంట్లో టీచర్గా జాయిన్ అయ్యింది. ఒక పక్క ఇంటి పనంతా చేస్తూ మరో పక్క ఉద్యోగం చేస్తూ బీఈడి చదివింది. బీఈడి అయిపోగానే డిఎస్సి రాసింది. టీచర్గా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. రవికాంత్ వేదవతి విడిపోయే రోజున ఉద్యోగం చూసుకునే పొగరుతో తన నుంచి దూరమవుతోందని అన్నాడు. అతని వల్ల ఎప్పుడు ఏ విధంగా ఎలాంటి విషయాల్లో అసంతృప్తి కలిగిందో వంద ఉదాహరణలు చెప్పింది వేదవతి. ఉద్యోగం కారణం కానే కాదు అన్నది. పది మందిలో తన తప్పులు చూపించడం, నిలదీయటం అవమానంగా ఫీల్ అయ్యాడు రవికాంత్. అగ్గి మీద గుగ్గిలమైపోయి ఆమెతో కాపురం చెయ్యనని ఖచ్చితంగా చెప్పేశాడు. చివరకు పిల్లల్ని ఇవ్వటానికి కూడా ఒప్పుకోలేదు. వేదవతి ఒంటరిగా పుట్టింటికి వెళ్ళిపోయింది. వేదవతి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని చేయడానికి పని మనుషుల్ని పెట్టుకున్నాడు. వాళ్ళు డబ్బు తీసుకోవడమే కానీ పని సరిగ్గా చేసేవాళ్లు కాదు. పైగా పిల్లల్ని చూసుకోవడం అదనపు బాధ్యత. ఈ బాధలన్నీ పడలేక పిల్లల్ని హాస్టల్లో చేర్పించాడు. డబ్బు కడితే చాలు, చదువుతో పాటు తిండి తిప్పలు అన్నీ వాళ్లే చూసుకుంటారు అనుకున్నాడు. తాను వండుకుని తినేవాడు. వండుకోలేని రోజు హోటల్లో తినేవాడు. భార్య ఉన్నప్పుడు ఇల్లు ఉడవటం, అంట్లు తోమటం వంటి ఏ పనులు నామోషీగా భావించేవాడో అవే పనులు అనేకసార్లు చేయాల్సొచ్చింది. ఏ టిఫిన్ కొనడానికి పది రూపాయలు ఖర్చు పెట్టడానికి పొదుపు గురించి ఆలోచించేవాడో ఇప్పుడు అలాంటి వాటి కోసం అంతకు వంద రెట్లు ఖర్చు పెట్టాల్సొస్తోంది. అప్పుడప్పుడు అక్క శ్యామల ఇంటికి వెళ్లేవాడు. తను ఎప్పుడు వెళ్ళినా అక్క ఆప్యాయంగా చూసి అన్నం పెట్టేది. శ్యామల కూడా ఉద్యోగస్తురాలే. బావ అక్కకి ఇంటి పనుల్లో సహాయం చేస్తూ ఉండేవాడు. ఏ పనైనా ఇద్దరూ చర్చించుకుని చేసేవారు. ఆఖరికి పిల్లల విషయం కూడా. పెళ్ళైన నాలుగేళ్లకి మొదటి బిడ్డ పుట్టాడు. తర్వాత ఐదేళ్లు గ్యాప్ ఇచ్చి రెండో బిడ్డని కన్నారు. రవికాంత్కి పెళ్ళైన రెండేళ్లలోపే ఇద్దరు పిల్లలు పుట్టారు. అందువల్ల శ్యామల పిల్లలు రవికాంత్ పిల్లల కన్నా చిన్నవాళ్లు. శ్యామల ఆమె భర్త ప్రతిదీ ప్లాన్ ప్రకారం చేసుకునేవారు. ఒకరికొకరు కష్ట నష్టాలు చర్చించుకుంటారు. సొంత ఇల్లు కట్టుకున్నారు. ఇంట్లో ఖరీదైన వస్తువులు ఏర్పరచుకున్నారు. పిల్లల చదువు పట్ల శ్రద్ధ తీసుకునేవారు.
ఆ పిల్లలు కూడా ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. రవికాంత్కి అక్కడికి వెళితే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. శ్యామల తమ్ముడికి తప్పొప్పులు వివరించి చెప్పేది. రవికాంత్ వేదవతి విడిపోయి ఎనిమిదేళ్లయ్యింది. ఒరేయ్, మీరిద్దరూ విడిపోయి ఎనిమిదేళ్లయ్యింది. ఎవరి పంతం మీద వాళ్ళున్నారు. ఈ ఎనిమిదేళ్లు విడిగా ఉండి ఏం సాధించావు? జీవితంలో ఎనిమిదేళ్ల కాలం కోల్పోయినట్లే కదా. అంతేకాదు, నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి బిడ్డల్ని దూరం చేయటం ఎంతవరకు సబబు? నా మాట విని ఇద్దరూ కలిసి ఉండండి. నేను బావగారు వెళ్ళి మాట్లాడతాం. ఆ అమ్మాయికి నచ్చజెపితే కాదనదని నా నమ్మకం అన్నది శ్యామల. రవికాంత్ ఆలోచించాడు. తన పంతం నెగ్గించుకున్నాడనే పేరే కాని ఈ ఎనిమిదేళ్లలో సుఖపడింది ఏముంది? తనకి వయసు మీద పడుతోంది. మంచికి చెడుకి తోడు ఉండాలి. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. పెద్దవాడు సుజయ్ ఇంటర్మీడియట్కి వచ్చాడు. చిన్నవాడు సుశీల్ టెన్త్కొచ్చాడు. ఇవన్నీ ఆలోచించి రవికాంత్ భార్యని తీసుకురావటానికి ఒప్పుకున్నాడు. పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చాడు. రవికాంత్, శ్యామల, ఆమె భర్త ముగ్గురు వేదవతి వాళ్ళింటికి వెళ్లారు. ఆమె అన్నయ్య అమ్మతో మాట్లాడారు. వేదవతి భర్త దగ్గరకొచ్చేసింది. అప్పుడప్పుడు రవికాంత్ జరిగినవన్నీ ఆలోచిస్తూ ఉంటే సుజయ్ కానీ సునీల్ కానీ ఈ ఎనిమిదేళ్లలో ఒక్కసారి కూడా డాడీ మమ్మీ ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అని మాట వరుసకైనా అడగలేదు. తను మూడు నెలలకోసారి హాస్టల్కి వెళ్ళి ఫీజు కట్టి వస్తూ ఉండేవాడు. సునీల్కి ఎంతసేపు ఫ్రెండ్స్ లోకం, సుజయ్కి తన చదువు, కెరీర్ గురించే ఆలోచన. అది కొంతవరకు నయమే కానీ ఇంట్లో ఒక మనిషి కనబడకపోతే ఏమైంది అనే ఆలోచన కూడా రాదా? రేపు నాలుగు రోజులు కనబడకపోతే తనని కూడా ఇలాగే మర్చిపోతారేమో ఆలో అని ఆలోచిస్తున్న రవికాంత్ మనసు వ్యధాభరితంగా అయిపోయింది. వేదవతి వచ్చిన దగ్గర్నుంచి ఎక్కువ కాలం మౌనంగానే ఉంటుంది. అన్ని పనులు యథావిధిగా చేస్తుంది. తనతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవటం లేదు. స్కూలు, పాఠాలు, ఇల్లు అంతే. ఒక విధంగా ఆలోచిస్తే మొదట్లో కూడా ఇలాగే ఉండేది. అప్పటికీ ఇప్పటికీ ఆమెలో పెద్ద మార్పేమీ లేదు. తనే అతిగా పోయి బాధ పెట్టాడు. రవికాంత్లో క్రమక్రమంగా పశ్చాత్తాపం కలగసాగింది. సెల్ ఫోన్లో రింగ్ టోన్ వినిపించింది. దీర్ఘ ఆలోచనలో మునిగిపోయిన రవికాంత్ చెయ్యి చాపి టీపాయ్ ముందున్న సెల్ ఫోన్ అందుకున్నాడు. వేకప్ అలారం ఐదు గంటలు సూచిస్తోంది. దాన్ని ఆపి కళ్ళు మూసు కళ్ళు మూసుకున్నాడు అలసటగా. వేదవతి వచ్చి ఆరు నెలలయ్యింది. ఆ రోజు రవికాంత్ ఆఫీస్ నుంచి వచ్చాడు. వేదవతి మంచినీళ్లు అందిస్తూ, అమ్మకి ఆరోగ్యం బాగాలేదట, అన్నయ్య ఫోన్ చేశాడు. నాన్నగారు పోయిన తర్వాత అమ్మ బాగా డల్ అయిపోయింది. వెళ్ళి చూడాలి అనిపిస్తోంది. మీరు వెళ్ళమంటే వెళతాను అన్నది. తను వద్దంటే మానివేస్తుంది, అందులో సందేహం లేదు. ఆడపిల్లకి కన్నతల్లిని చూడ్డానికి కూడా భర్త పర్మిషన్ కావాలా? రవికాంత్కి చాలా అన్యాయంగా అనిపించింది. అలాగే వెళ్ళిరా, తగ్గే వరకు వారం పది రోజులు అయినా పర్వాలేదు, ఉండిరా, నాకేమీ ఇబ్బంది లేదు అన్నాడు. వేదవతి ఊరు వెళ్ళింది. రెండు రోజుల తరువాత శ్యామల తమ్ముణ్ణి చూడ్డానికొచ్చింది. అక్కా తమ్ముళ్ళిద్దరూ కబుర్లలో పడ్డారు. సునీల్ స్కూల్ నుంచొచ్చి బ్యాగ్ సోఫాలో గిరాటేసి గిరాటు కొట్టాడు. డాడీ, మా ఫ్రెండ్ బర్త్డేకి సఫారీ సూట్ కొనుక్కున్నాడు, నాకు కూడా సఫారీ సూట్ కావాలి అన్నాడు.
నువ్వు చదివేది టెన్త్ క్లాసే కదరా, అప్పుడే నీకు సూట్ ఎందుకు? నేను ఇంటర్లో కూడా నిక్కర్తోనే వెళ్లేవాణ్ణి తెలుసా అన్నాడు రవికాంత్ నవ్వుతూ. డాడీ, కావాలంటే ఇప్పుడు కూడా నిక్కర్తోనే ఆఫీస్కి వెళ్ళండి, నాకేం అభ్యంతరం లేదు, నాకు మాత్రం సూటే కావాలి అన్నాడు సునీల్. నవ్వుతున్న రవికాంత్ ముఖం చిన్నబోయింది. సునీల్, ఏమిటా మాటలు? డాడీతో అలాగేనా మాట్లాడేది? శ్యామల మందలించింది. నీకు తెలియదులే ఆంటీ అని వెళ్ళిపోయాడు. కన్నబిడ్డ సంతోషం కన్నా నాకేం కావాలి? నాకున్న ప్రేమలో వెయ్యో వంతన్నా వాడికి నా మీద ఉన్నదా? పెద్దవాళ్లన్న గౌరవం లేదు. నోటికి ఎంత మాటొస్తే అంత అన్నాడు రవికాంత్ బాధగా. ఇప్పటి జనరేషన్ పిల్లలంతా ఇలాగే ఉన్నారు, పెద్దయితే వాళ్లే తెలుసుకుంటారు. ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అన్నది శ్యామల. ఆ రోజు రవికాంత్కి ఉదయం నుంచి తలనొప్పిగా ఉంది, బడలికగా ఉంది. అదే పోతుందిలే అనే ఉద్దేశంతో ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి తలనొప్పి, జ్వరం ఎక్కువయ్యాయి. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు టాబ్లెట్ కొనుక్కుని వేసుకుని ఇంటికొచ్చి పడుకున్నాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వేదవతి ఇంకా ఊరు నుంచి రాలేదు. సునీల్ ట్యూషన్కి వెళ్ళాడు. సుజయ్ టీవీ చూస్తున్నాడు. చాలా ఒంటరిగా అనిపించింది. సుజయ్, ఇలా రా పిలిచాడు. ఏమిటి డాడీ? సుజయ్ వచ్చాడు. కూర్చో. పర్వాలేదు, పనేంటో చెప్పండి. ఏమీ లేదు, నాకు చాలా లోన్లీగా అనిపిస్తోంది, కాసేపు నా దగ్గర కూర్చో. సుజయ్ తండ్రి బెడ్ పక్కన కుర్చీలో కూర్చున్నాడు. మీ కాలేజీ విశేషాలు ఏమిటి అడిగాడు రవికాంత్. ఏమీ లేదు, మీ ఫ్రెండ్స్ అంతా బాగున్నారా? ఆ సుజయ్ సమాధానం చెప్పి గోల్డ్ చూసుకుంటూ మౌనంగా కూర్చున్నాడు. ఆ మౌనం ఇద్దరికీ ఇబ్బందిగా ఉంది. కొంచెం ఆగి సరే వెళ్ళు అన్నాడు రవికాంత్. సుజయ్ లేచి వెళ్ళిపోయాడు. కుర్చీలో కాకుండా తల దగ్గర కూర్చుని ఎలా ఉంది డాడీ అని నుదుటి మీద చెయ్యి వేసి చూస్తే కాసేపు కణతలు నొక్కితే పొంగిపోయి ఉండేవాడు రవికాంత్. ఆ కొంచెం ఆదరణ అభిమానం కూడా చూపలేదు కొడుకు. సాయంత్రం సునీల్ స్కూల్ నుంచి వచ్చాడు. రవికాంత్ కొడుకుల దగ్గర నుంచి ఆ కొంచెం ఆదరణ అభిమానం కూడా చూపలేదు కొడుకు. సాయంత్రం సునీల్ స్కూల్ నుంచి వచ్చాడు. రవికాంత్ కొడుకుల దగ్గర నుంచి కాస్తంత ఆప్యాయత, మరేదో కావాలి అనిపిస్తోంది. దగ్గర కూర్చుని తనని కుశల ప్రశ్నలు అడగాలని, ఆదరణగా మాట్లాడాలని అనిపిస్తోంది. సునీల్ స్కూల్ అయిపోయిందా అడిగాడు. అయిపోయింది డాడీ, మళ్ళీ సిక్స్కి స్టడీ అవర్కి వెళ్ళాలి. రెండు రోజుల నుంచి నాకేమీ బాగాలేదురా చిన్నగా అన్నాడు. ఇప్పుడు ఓకేనా, ప్రాబ్లం ఏమీ లేదుగా అనేసి రెండో మాటకి అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు సునీల్. రవికాంత్ గాఢంగా నిట్టూర్చాడు. మర్నాడు వేదవతి ఊరి నుంచి వచ్చింది. రవికాంత్ దుప్పటి కప్పుకుని ఉన్నాడు. అలా ఉన్నారే, ఒంట్లో బాగాలేదా? నుదుటి మీద చెయ్యి వేసి చూస్తూ అన్నది. ఏమీ లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, టెంపరేచర్ పెరిగింది. వేదవతి పక్క గదిలోకి వెళ్ళి జండు బామ్ తీసుకొచ్చి అతని తల దగ్గర కూర్చుని నుదుటికి రాసి వేళ్లతో నొక్కసాగింది. నువ్వు అప్పుడే వచ్చావే?
మీ అమ్మగారికి ఎలా ఉంది? అమ్మ సొంత ఇంటిని వదిలి రానని గోల. ఒక్కదానివే ఎలా ఉంటావు, నా దగ్గరకొచ్చేయమని అన్నయ్య అంటాడు. అందరం నచ్చజెప్పిన తర్వాత ఒప్పుకుంది. అన్నయ్యతో వెళ్ళిన తర్వాత నాకు నిశ్చింతగా అనిపించింది. మీరెలా ఉన్నారు? భోజనం అది బ్రెడ్ తెచ్చుకున్నాను, తినాలనిపించలేదు, ఇంకా మిగిలే ఉంది. పిల్లలు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళలేదా? చదువుకునే పిల్లలు పాపం, వాళ్ళకెక్కడ వీలవుతుంది అన్నాడు. సుజయ్, సునీల్ ఇలా రండి, వేదవతి కేకేసింది. ఇద్దరూ వచ్చారు. డాడీకి ఫీవర్గా ఉంటే మీరేం చేస్తున్నారు? హాస్పిటల్కి తీసుకువెళ్ళక్కర్లేదా? నాకేం తెలుసు మమ్మీ, నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను అన్నాడు సుజయ్. తెలియకపోతే తెలుసుకోవాలి. మీ చదువులకి సరదాలకి ఎంతెంత ఖర్చవుతోంది, అవన్నీ డాడీ కష్టపడి సంపాదించబట్టే కదా. ఇప్పుడు నేనున్నాను, నేను రాకముందు డాడీనేగా మీ గురించి పట్టించుకుంది. డాడీ పట్టించుకోకుండా వదిలేస్తే మీరిద్దరూ ఎక్కడుండేవారు? అంత కష్టపడే మనిషి కదలకుండా పడుకున్నారంటే ఏమైందో అని ఆలోచించనవసరం లేదా? సునీల్, టాక్సీ పిలుచుకురా, డాడీని హాస్పిటల్కి తీసుకువెళదాం అన్నది. మమ్మీ, నా కోసం ఫ్రెండ్స్ ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి. నోరు ముయ్, డాడీని ఈ స్థితిలో వదిలి వెళతాను అంటానికి సిగ్గులేదు. నీలాంటి ఫ్రెండ్స్ వంద మంది ఉంటారు వాళ్ళకి. నువ్వు నచ్చకపోతే నిన్ను వదిలేసి ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు అలా వదిలి వెళ్ళగలరా? ఇక మాట్లాడకు, వెళ్ళు, వెళ్ళి టాక్సీ తీసుకురా ఆజ్ఞాపించింది వేదవతి. సునీల్ కిక్కురు మనకుండా వెళ్ళిపోయాడు. వేదవతి, సుజయ్ అతన్ని లేపి కూర్చోబెట్టారు. సుజయ్ తండ్రికి చలి వేయకుండా భుజం చుట్టూ శాలువా కప్పాడు. సునీల్ ఐదు నిమిషాల్లో టాక్సీతో తిరిగొచ్చాడు. టాక్సీలో వెళుతూ ఉంటే రవికాంత్కి అటుపక్క ఇటుపక్క భార్య పిల్లలు కూర్చున్నారు. అతనికి చాలా సంతృప్తిగా సెక్యూరిటీగా అనిపించింది. Doctor blood test blood test చేశాడు, మెడిసిన్స్ రాశాడు, సెలైన్ పెట్టాడు. ఇంటికి తిరిగొచ్చారు. వేదవతి బ్రెడ్ పాలల్లో టోస్ట్ చేసి భర్తకి అందించింది. సునీల్, సుజయ్ వాళ్ళు రూముల్లోకి వెళ్లారు. వేదవతి భర్త భర్త బెడ్ మీద కూర్చుంది. పిల్లల్ని చూస్తూ ఉంటే ఒక్కోసారి నాకు చాలా బాధ వేస్తుంది అన్న అనే అనురాగం, అన్న అనే అనురాగం వాడికి లేదు, తమ్ముడనే అభిమానం వీడికి లేదు, వాళ్ళిద్దరికీ నేనంటే గౌరవం లేదు అన్నాడు రవికాంత్. వాళ్ళని అనటానికి కూడా లేదు, వాళ్ళు పెరిగిన వాతావరణం అలాంటిది. పిల్లల మీద తల్లిదండ్రుల ప్రభావం అధికంగా ఉంటుంది. కుటుంబ కుటుంబ వాతావరణం చక్కగా ఉండి పిల్లలు ప్రేమాభిమానాల మధ్య పెరిగితే మంచిగా తయారవుతారు. మీ అక్కయ్య గారి పిల్లలు చూడండి, తల్లిదండ్రులతో ఎంత అటాచ్మెంట్ ఉంటుందో. మీ అమ్మా నాన్న కూడా మిమ్మల్ని ప్రేమాభిమానాలతో చూడబట్టే కదా మీరు మీ అక్కయ్య గారు ఇప్పటికీ కూడా అంత అభిమానంగా ఉంటారు. మన ఇంట్లో ఎప్పుడూ మనస్పర్ధలే. అయినా నేను సర్దుకుపోవడానికే ప్రయత్నించాను. తర్వాత సుజయ్ని, సునీల్ని హాస్టల్లో చేర్పించారు. ఏళ్ల తరబడి హాస్టల్లో ఉండటం వల్ల వాళ్ళు అక్కడి మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోయారు. సడన్గా ఇంటికి తీసుకొచ్చేశాం. అక్కడి వాతావరణం వేరు, ఇక్కడి వాతావరణం వేరు. ఈ అంతరాల వల్లే వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన వల్ల మీకు ఎంత బాధ కలుగుతుందో అర్థమయ్యేటట్లు విడమర్చి చెప్దాం.
మరీ చిన్న వయస్సు కాదు కాబట్టి అర్థం చేసుకుంటారు. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీతో మనస్ఫూర్తిగా కలవలేకపోయేదాన్ని. సుదీర్ఘ కాలమే దూరంగా ఉండటం వల్ల మన బంధం బలహీనపడింది. వియోగం అనేది కొద్ది కాలమే ఉండాలి. మరీ ఎక్కువ కాలం ఉంటే మనుషుల మధ్య బంధాలు తెగిపోతాయి. మీలో రియలైజేషన్ కలిగిందని క్రమం క్రమంగా అర్థం చేసుకున్నాను అన్నది వేదవతి. నీకు దూరంగా ఉండటం నా జీవితంలో చేసిన పెద్ద తప్పు. దూరంగా ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా సంతోషంగా గడిపింది లేదు. గతం గురించి బాధపడుతూ ఉంటే వర్తమానం కోల్పోతాం. ఇక నుంచి మనం ఇద్దరం ఒక్కటిగా ఉండి పిల్లల మనసుల్లో అంతరాలను తొలగిద్దాం. వాళ్లల్లో నిదానంగా మార్పు వస్తుంది అన్నది. అలాగే ఈ విషయంలో నేను నా పూర్తి సహకారం అందిస్తాను అన్నాడు రవికాంత్ మనస్ఫూర్తిగా. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పులుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.